నెల్లూరు జిల్లా వింజమూరు మండలం నందిగుంట గ్రామంలో గ్రామ volunteer చిలకల రఘురామిరెడ్డి ఆగడాలు రోజురోజుకు శృతిమించుతున్నాయి. తన సోదరుడు గ్రామ సర్పంచ్ చిలకల కాజారెడ్డి సహకారంతో రఘురామిరెడ్డి అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. సర్వే నెంబర్ నూట ఒకటి బై రెండు జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న ప్రభుత్వ భూమిని ఆక్రమించి ఏకంగా నిర్మాణాలు చేపట్టారు. గ్రామస్తులు అడ్డుకోగా అధికార బలంతో వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. రఘురామరెడ్డి ఆగడాలపై విసుగు చెందిన గ్రామస్తులు తహసీల్దార్ రవీంద్రబాబుకు ఫిర్యాదు చేశారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు కళ్లు తెరిచి ప్రభుత్వ భూములకు జవాబుదారీతనంగా వ్యవహరించాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు.
మా ఊరు సర్పంచ్ అని చిలకల కాజారెడ్డి మా ప్రభుత్వ భూములు ఆక్రమించుకొని ఎంపీటీసీ పదవి ఉందని జయంత్ రెడ్డి, volunteer అయిన రఘుబాబు అక్రమ కట్టడాలు కడుతున్నారు. ఎంతమంది అధికారులు వచ్చినా వాళ్ళ మాటలు లెక్క చేయకుండా వీళ్ళేం చేస్తారని ధీమాతోటి రూములు కట్టుకుంటా భూములు ఆక్రమించుకొని ఎట్లాంటి రెస్పాన్స్ లేకుండా, ఎవరికి సమాధానం ఇవ్వకుండా వాళ్ళ ఇష్టారాజ్యం అయిపోయింది ఊర్లో. మా ఊరు సర్పంచ్ అని చిలకల కాజారెడ్డి మా ప్రభుత్వ భూములు ఆక్రమించుకొని ఎంపీటీసీ పదవి ఉందని జయంత్ రెడ్డి, volunteer అయిన రఘుబాబు అక్రమ కట్టడాలు కడుతున్నారు. ఎంతమంది అధికారులు వచ్చినా వాళ్ళ మాటలు లెక్క చేయకుండా వీళ్ళేం చేస్తారని ధీమాతోటి రూములు కట్టుకుంటా భూములు ఆక్రమించుకొని ఎట్లాంటి రెస్పాన్స్ లేకుండా, ఎవరికి సమాధానం ఇవ్వకుండా వాళ్ళ ఇష్టారాజ్యం అయిపోయింది ఊర్లో.